హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడైతే నేను ఈరోజు వెజ్ పులావ్ చేశాను. ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా 2 గ్లాసుల బాస్మతి రైస్ అయితే ఆ గిన్నెలో పోసుకోవాలి. ఈ విధంగా పోసుకున్న తర్వాత బాస్మతి రైస్లో వాటర్ పోసి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఆ వాటర్ తీసేసి మళ్ళీ మంచి వాటర్ దాంట్లో పోసుకొని ఇలా గిన్నెలో అయితే ఒక 15 మినిట్స్ అయితే నాననివ్వాలి బియ్యం. ఇప్పుడు మనకు వెజ్ పులావ్లోకి కావాల్సింది కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, క్యారెట్, ఇక్కడ కొద్దిగా బీన్స్, క్యాలీఫ్లవర్, చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకుని ఆనియన్స్ తీసుకోవాలి. ఒక 2 అన్న 3 అన్న తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో కారానికి తగినంత మిరియాలు, చెక్క, ఇలాచి, పుదీనా, కొద్దిగా లవంగాలు వేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ధనియాలు కూడా వేసి మిక్సీ మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టిన తర్వాత వచ్చిన పేస్ట్లో 2 టమాటాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత వచ్చిన పేస్ట్ని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఇప్పుడైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తగినంత కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో షాజీరా, కొంచెం జీలకర్ర, ఇక్కడ బిర్యానీ ఆకు వేసి ఇందాక కట్ చేసుకున్న ఆనియన్ ఉన్నాయి కదా చిన్న చిన్న పీసెస్వి, అవి దాంట్లో వేసి బాగా మగ్గిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా దాంట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గడానికి నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే కల్లుప్పు వేస్తున్నాను. లావుప్పు వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. నీట్గా ఇవి మగ్గిన తర్వాత ఇందాక మనము పేస్ట్ పట్టుకున్నాం కదా, సో పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి ఆ మసాలాది దీంట్లో వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని అవి బాగా మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ బాగా మగ్గిన తర్వాత ఇందాక నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, బాస్మతి రైస్ని అయితే దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా బాస్మతి రైస్ బాగా వేసుకొని ఇప్పుడు వెజిటేబుల్స్ రైస్ని బాగా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని వీడియోలో చూపించిన గ్లాస్తో మనం బాస్మతి రైస్ పోసాం కదా, ఒక గ్లాస్కి 1.5 వాటర్ పోసుకోవాలి. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా కాబట్టి 3 గ్లాసుల నీళ్ళు పెట్టేసి మూత పెట్టేసి అంతే మనమైతే ఉడకనివ్వాలి రైస్ని. ఈ విధంగా ఉడికిన తర్వాత మధ్యలో ఒకసారి అయితే మూత తీసేసి రైస్ని వెజిటేబుల్స్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, సో మనమైతే మళ్ళీ ఒక 15 నిమిషాలు మూత పెట్టేసి బాగా సిమ్లో పెట్టేయాలి. దీన్ని అలానే సిమ్లో పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే మనము పొయ్యి మీద ఇంతే రైస్ని మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత వెజ్ పులావ్ అయితే ఇక్కడ మనకైతే ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకైతే 15 మినిట్స్ తర్వాత మళ్ళీ రైస్ చూస్తే మనకి ఇక్కడ చక్కగా మెత్తగా అవ్వకుండా పుల్లు పుల్లుగా నీట్గా చక్కగా అయితే రైస్ ఉడికిపోయింది. ఎంతో హెల్తీ అయిన వెజ్ పోలవ్ రెసిపీ అయితే రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.